Hi hello నమస్తే, welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో instant punugulu with tomato chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఈ ఇన్స్టెంట్ పునుగుల్ని ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి హాఫ్ కప్పు దాకా సగ్గుబియ్యంని వేసుకోవాలి. సగ్గుబియ్యంని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని కాసేపు చల్లారపెట్టుకొని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యంని మెత్తని పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ పిండిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అందులోనే వన్ కప్పు దాకా బియ్యం పిండిని వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ పలుచగా మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. నార్మల్గా సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను చూపించే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. వన్ కప్పు దాకా ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి రెస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత టమాటో చట్నీ ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు మినుముల్ని వేసుకోవాలి. ఇవి దూరగా ఫ్రై అయ్యాక ఇందులోనే నాలుగు ఐదు ఎండుమిర్చిల్ని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కల్ని వేసుకోవాలి. నాలుగు ఐదు ఎల్లిపాయల్ని వేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కాస్త కరివేపాకుని వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత నాలుగైదు టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. గుప్పెడు కొత్తిమీరని వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, టమాటోస్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని టమాటోల్ని చల్లారపెట్టుకోవాలి. టమాటోస్ చక్కగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోనే కాస్త వాటర్ని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఈ పోపుని ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే టమాటో చట్నీ రెడీ అయిపోయింది.
ఇంతేనండి టమాటో చట్నీ. తర్వాత మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో నేను పెరుగు యాడ్ చేయలేదండి, డైరెక్ట్ బియ్యం పిండితోనే చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా పునుగులు వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ చక్కగా హీట్ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇలా చిట్టి చిట్టి పునుగులుగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను చూపించే విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఆయిల్ నుంచి సెపరేట్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా టిష్యూ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి టిష్యూ. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలానే కొంచెం కొంచెంగా ఆయిల్లోకి వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఆయిల్ నుంచి సపరేట్ చేసి ప్లేట్లోకి వేసుకోవడమే.
అంతేనండి, సింపుల్గా ఇన్స్టెంట్ punugulu ప్రిపేర్ అయిపోయాయి. ఈ ప్రాసెస్లో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.